అండి, welcome to my YouTube channel అండి. నేను ఈరోజు మీకు డిజిటల్ శారీస్ చూపిద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు ఫస్ట్ ఫస్ట్ చూస్తున్న శారీ వచ్చి డిజిటల్ వర్క్ శారీ అండి. ఇది త్రీ డీ డిజిటల్. మనకి కంప్లీట్గా శారీకి ఏంటంటే పికాక్ త్రీ డీ డిజైన్ ఉంటుంది. దానికి మొత్తం కంప్లీట్గా స్టోన్ వర్క్ వచ్చి ఉంటుంది. అండ్ నేను జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇది పికాక్స్ అనమాట. చాలా బాగుంది శారీ అయితే. అండ్ ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా పికాక్స్ వచ్చి ఉంటుంది. అండ్ అండ్ మనకి పైన కింద మొత్తం కంప్లీట్ శారీకి పైన కింద చూడండి, మనకి ఇలా వర్క్ వచ్చి ఉంటుంది, స్టోన్ వర్క్ కంప్లీట్ శారీకి. ఇదండి కంప్లీట్ శారీ ఇది. అండ్ మనకి వర్క్ వచ్చి ప్లెయిన్ వర్క్ అండి, ప్లెయిన్ బ్లౌజ్. కానీ ప్లెయిన్ బ్లౌజ్ బ్లౌజ్కి మనకి బార్డర్స్లో స్టోన్ వర్క్ వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది. దీంట్లో అవైలబుల్ కలర్స్ వచ్చేసేసి మనకి మీరు ఇప్పుడు చూస్తుంది sky blue and dark blue mix and పచ్చ అండ్ మెరూన్ కలర్ అండి ఇంకొకటి. అండ్ ఫైనల్ కలర్ వచ్చి బ్రౌన్ కలర్ అండి. ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ మళ్ళీ చూపిస్తాను చూడండి కలర్స్. ఈ త్రీ కలర్స్ కింద ఒకటి, ఫోర్ కలర్స్ మొత్తం అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసేసి మనకి eight hundred and fifty rupees, shipping extra పడుతుందండి. ఎవరికన్నా కావాలనుకుంటే నాకు ఒకసారి వాట్సాప్ తీసి పంపించండి. చాలా బాగున్నాయండి శారీస్. నేను చెప్పడం కాదు కానీ టూ గుడ్ ఉన్నాయి శారీస్ అయితే. మీకు దీంట్లో ఏ శారీ నచ్చినా నాకు ఒకసారి పంపించండి. మీకు క్యాట్లాగ్ కూడా చూపిస్తాను చూడండి. Sari catalogue, complete catalogue. Sari catalogue వచ్చి ఇదండి. ఈ శారీస్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇప్పుడు ఒక ఐడియా వస్తుంది ఇవి చూస్తే. ఇదండి శారీ క్యాట్లాగ్. ఈ శారీస్ దీంట్లో అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎవరికి నచ్చినా నాకు ఒక్కసారి స్క్రీన్ షాట్ పెట్టండి శారీస్లో. నేను మీకు ఆ శారీ కొరియర్ చేస్తాను. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాను. ఒకవేళ మొత్తం సెట్ సెట్ తీసుకుంటానంటే నేను అది కూడా ఇస్తానండి. కొత్త స్టాక్ అండి, ప్రజెంట్ వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ శారీస్ ఇవి. అండ్ నేను మీకు నెక్స్ట్ శారీ చూపిస్తానండి దీంట్లోనే. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ సాఫ్టీ పట్టు శారీ. లాస్ట్ వీడియోలో కూడా చూసారు కదా, దాంట్లో కొత్త కలర్స్ వచ్చాయండి. ఇప్పుడు ఈ శారీ వచ్చేసేసి మనకి blue and magenta pink combination లో వచ్చింది. ఇది పళ్ళు, ఇది పళ్ళు part magenta pink. All over sari ఎలా వస్తుందో మీరు చూద్దరు. ఇప్పుడు టాజిల్స్ వచ్చున్నాయి పళ్ళుకి. అండ్ ఇది ఆల్ ఓవర్ శారీ అండి. బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ లో వస్తుంది మీనాకారి ప్రింట్స్ తో. ఇది ఒక కలర్ ఉంది దీంట్లో. అండ్ ఇంకొకటి వచ్చేసేసి దీంట్లోనే ఆకుపచ్చ విత్ నావీ బ్లూ కలర్. లోపల మొత్తం మనకి బ్లౌజ్ మొత్తం నావీ బ్లూ కలర్ వస్తుంది ఇట్లాగా. పళ్ళు ఇలానే వస్తుంది, బ్లౌజ్ కూడా మనకి ఇది బ్లౌజ్ పార్ట్. సో ఇది ఇంకో కలర్ అండి. అండ్ థర్డ్ వన్ వచ్చేసేసి Blue and green colour. ఇది కూడా మనకి మొత్తం ప్రింట్స్ మొత్తం మనకి కొంగ ప్రింట్స్ వస్తుంది శారీ మొత్తము. అండ్ మనకి గ్రీన్ కలర్ పళ్ళు అండ్ గ్రీన్ కలర్ ఆకుపచ్చ కలర్ మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు. పళ్ళుకి టాజల్స్ వస్తాయి. దీంట్లో అవైలబుల్ కలర్స్ వచ్చేసి మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఇంకో కలర్ అండి ఇప్పుడు నేను చూపించేది. వన్ టూ త్రీ, ఇది fourth colour, red and blue combination. ఇది రెడ్ కలర్. ఇది వచ్చేసేసి మనకి ఆల్ ఓవర్ కలర్ వచ్చేసేసి డా కొంచెం dark red and dark blue colour వస్తుంది. మనకి పళ్ళు డార్క్ బ్లూ వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా మనకి రెడ్ కలరేనండి. ఇది ఇది బ్లౌజ్ వస్తుంది. టాజల్స్ వచ్చేసి మనకి బ్లూ కలర్ వస్తుంది పళ్ళుకి. సో ఇది ఒక కలర్ అండి. ఇది వచ్చేసేసి మనకి సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. దీని ప్రైస్ వచ్చేసేసి మనకి సిక్స్ ఫిఫ్టీ అండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇప్పుడు దీంట్లోనే ఇంకొంచెం కాస్ట్లీవి ఇంకా సాఫ్ట్ బాగుండేవి ఇంకొకటి చూపిస్తాను మీకు. ఇది వచ్చి కుబేర పట్టు అంటారు కదా, ఇది దానికన్నా ఇంకొంచెం ప్రైస్ ఎక్కువ అండి, సెవెన్ ఫిఫ్టీ అలా పడుతుంది. ఇది షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఈ శారీస్ మొత్తం అన్నిటికి కూడా షిప్పింగ్ ఫ్రీ అయితే ఇవ్వలేను. ఇది వచ్చేసేసి green colour, Krishna sorry Krishna blue అండి. కృష్ణ బ్లూకి పింక్ కలర్. ఈ శారీ కూడా చాలా బాగుంది చూడండి, ఒక్కసారి ఓపెన్ చేస్తా. కానీ కంప్లీట్ గా ముందు చూపించిన దానికి దీనికి సాఫ్ట్ అదేంటి క్లాత్ డిఫరెన్స్ వస్తుంది. ఇది మొత్తం ఇది కూడా సేమ్ డిజిటల్ ప్రింట్ తోటి ఉంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ పార్ట్ ఇది చాలా బాగుందండి. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే క్లాత్ డిఫరెన్స్ ఉందండి. ఇది వచ్చి సాఫ్టీ పట్టు, ఇది కుబేర సాఫ్టీ పట్టు శారీస్ ఇవి. దీంట్లో అవైలబుల్ కలర్స్ వచ్చేసి నా దగ్గర ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తుంది ఒక కలర్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసేసి ఇది కృష్ణ బ్లూకి పింక్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసేసి వైట్. ఈ వైట్ కలర్ గురించి చాలా మంది అడిగారండి. లాస్ట్ వైట్ అండ్ రెడ్ నేను తెప్పిద్దామని ట్రై చేసినా కానీ నాకు అవైలబుల్ అవ్వలేదు. అండ్ అదే వైట్ లో కుబేర పట్టులో మనకి పింక్ కలర్ వచ్చింది. ఈ మొత్తం కుబేర పట్టు శారీస్ అండి. ఇది కుబేర పట్టులో సాఫ్ట్. ఇది సెవెన్ ఫిఫ్టీ పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది దీనికి. అండ్ ఫైనల్లీ ఇది చాలా బ్యూటిఫుల్ కలర్. ఇది గ్రీన్, మనకి కంప్లీట్ గ్రీన్, గ్రీన్ కి పింక్. అసలు మనకి చాలా బాగుంది. ఈ ఈ శారీస్ మొత్తం సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. ఇవి మనకి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది, సెవెన్ ఫిఫ్టీ పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా. అంటే ఎవరికైనా స్క్రీన్ షాట్ పెట్టండి. హాయ్ అండి, ఇప్పుడు నేను మీకు హాఫ్ శారీస్ చూపిస్తున్నాను, చిన్నపిల్లలది అనమాట. ఇప్పుడు మీరు ఫస్ట్ చూస్తున్న హాఫ్ శారీ వచ్చి టెన్ ఇయర్స్ పాపది. ఇది ఒక్క సెట్ మిగిలింది అనమాట యాక్చువల్గా. ఇది వచ్చేసి బ్లూ కలర్. బ్లూ కలర్కి ఇవి మొత్తం మనకి డాల్స్ అన్నమాట, డాల్స్ ప్రింట్ మొత్తం. హాఫ్ శారీ మొత్తం, హాఫ్ శారీ అంటున్నా, ఈ హాఫ్ శారీ మొత్తం చిన్న పిల్లలది. ఇది ఒక ten years, nine years to twelve years పిల్లలకి సరిపోతుంది. హెల్దీ ఉన్న పిల్లలకైతే కొంచెం టైట్ అవ్వచ్చేమో. ఇలా వస్తుందండి. దీని మీద టాప్ ఇది అండ్ చున్నీ ఇది వస్తుందండి. దుప్పటా, ఇది దుప్పటా.
ఎగ్జాక్ట్లీ శారీ లాగా వస్తుంది. దీని మీద ఇది కంప్లీట్ సెట్. ఇది దీని ప్రైస్ వచ్చి మనకి సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. ఎవరికైనా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. డాల్స్ అండి, మొత్తం అంతా హాఫ్ సారీ మొత్తం డాల్స్ ప్రింట్ వస్తుంది. దీనికి కూడా చూసారు కదా, ఫ్రంట్ బ్యాక్ బ్లౌజ్ కి మొత్తం డాల్స్ వచ్చింది. ఇది నావీ బ్లూ కి Krishna blue colour dupatta and dolls print మొత్తం దుప్పట్టా కూడా వచ్చింది. మొత్తం గోల్డ్ కలర్ జరీ చిన్న చిన్న ప్రింట్స్ వచ్చింది. ఈ హాఫ్ సారీ ప్రైస్ వచ్చి మనకి seven hundred and fifty rupees పడుతుంది. ఇది ఫస్ట్ వన్. ఇది వచ్చి మనకి టెన్ ఇయర్స్ పాపకు మాత్రం సరిపోతుంది. అంటే టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ పిల్లల వరకు వేసుకోవచ్చు. మీరు లెంత్ కూడా చూసుకోండి, ఇట్లా వస్తుంది. ఎవరికైనా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసేసి మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ మీకు జూమ్ చేసి కూడా చూపిస్తున్నా చూడండి. హైట్ కూడా మీకు ఇట్లా వస్తుంది, హైట్ లెంత్ కూడా. మీకు ఎవరికైనా డౌట్ వస్తే నాకు కాల్ చేయండి. ఇది పైన టాప్, ఇది దుప్పట్టా. ఇది first collection. And next one చూపిస్తాను మీకు. ఇది వచ్చేసేసి మనకి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు, అంటే మనకి టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు పిల్లలు కూడా వేసుకోవచ్చు దీన్ని. ఇది కంప్లీట్ లంగా అండి, పైటా పావాడ దుప్పటా అంటారు కదా, మొత్తం సెట్. మీరు ఇప్పుడు చూస్తుంది వచ్చి గ్రీన్, డార్క్ గ్రీన్. ఇది వచ్చి ప్రింట్స్ మొత్తం మనకి బార్డర్ కూడా చూడండి ఒకసారి మీకు కలంకారీ బార్డర్స్ చూసాక, Kalamkari and Meena work border మొత్తం. ఈ హాఫ్ సారీ వచ్చేసి ఇలా, ఇది మనం స్టిచబుల్, మనకు కావాల్సిన సైజ్ స్టిచ్ చేసుకోవచ్చు. ఓపెన్ వస్తుంది ఇట్లాగా. దీనికి బ్లౌజ్ వచ్చి ఇది red colour, maroon colour blouse వచ్చింది. దుప్పట్టా ఇదండి. హాఫ్ సారీ డోలా సిల్క్ లో వస్తుంది ఇది మొత్తము. ఇది ఇది బ్లౌజ్ వస్తుంది, దీని లోపలే ఉంది బ్లౌజ్. బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలి దీనికైతే. ఇది హాఫ్ సారీకి దుప్పట్టా అండి. దీని ప్రైస్ కూడా మనకి ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. షిప్పింగ్ ఫ్రీ ఇస్తాను దీనికి. ఒకసారి చూడండి, దీంట్లో అవైలబుల్ కలర్స్ చూపిస్తాను. ఫస్ట్ కలర్ మీరు చూస్తుంది వచ్చి green colour and second one yellow colour. ఇది ఎల్లో, ఇది ఎల్లోకి వచ్చి మనకి రెడ్ కలర్, మనకి maroon colour, sorry maroon colour border ఇచ్చున్నాడు. And దీనికి వచ్చేసేసి ఇది బ్లౌజ్ పీస్. చున్నీ వచ్చి మనకి దుప్పట్టా వచ్చి హాఫ్ శారీకి ఇది వస్తుందండి. టాజల్స్ మనకి ఎల్లో కలర్ టాజల్స్ వస్తుంది, మెరూన్ కలర్ దుప్పట్టా. దుప్పట్టా కూడా పెద్దదేనండి, చిన్నదైతే కాదు. మనకి ten to to fifteen years పిల్లల వరకు దీన్ని వేసుకోవచ్చు. And last colour maroon and green combination. దీనికి కూడా మనకి ఈ మెరూన్ అండ్ గ్రీన్ కాంబినేషన్కి వచ్చి ఇది బ్లౌజ్. ఇది యాక్చువల్ గా హాఫ్ శారీ, ఇది వచ్చి దానికి దుప్పట్టా అండి. ఇప్పుడు వరకు మీరు వచ్చేసి టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ లో పిల్లల్ని నేను చూపించానండి. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ వీక్ మీకు కొంచెం పెద్దవాళ్ళకి చూపిస్తానండి. హాఫ్ శారీస్ వచ్చండి మనకి పెద్దవాళ్ళకి, అంటే మనకు ఒక twenty four twenty five years వాళ్ళు కూడా వేసుకోవచ్చు, ఇంకొంచెం ఎక్కువ ఏజ్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు. చాలా ఫ్రీ సైజ్ వస్తుంది మనకి. చూడండి ఎంత నడుము కూడా చాలా పెద్దది వస్తుంది. డోలా సిల్క్ హాఫ్ శారీస్ అండి ఇవి. Cow border, cow border half saris కొత్తగా వస్తున్నాయి కదా అవన్నమాట. ఇప్పుడు మీరు ఫస్ట్ చూస్తుంది వచ్చేసేసి మొత్తం అంతా మనకి ఇలా బాందిని ప్రింట్ వస్తుంది. కింద వచ్చి మనకి కౌ మోడల్ వస్తుంది. సీ గ్రీన్ అంటారు కదా, గ్రీన్ కలర్. అండ్ కింద వచ్చి dark green and cow border వస్తుంది. మీరు జూమ్ కూడా చేస్తున్నాం చూడండి ఒకసారి. అండ్ దీనికి వచ్చేసేసి లోపల లైనింగ్ కూడా వస్తుందండి. ప్రతి హాఫ్ సారీకి లోపల లైనింగ్ ఇచ్చాడు. అండ్ ఇది వచ్చేసేసి మనకి బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ పీస్ వన్ మీటర్ పైనే ఉంటుంది. దీనికి వచ్చేసేసి మనకి ఇది దుప్పట్టా హాఫ్ శారీకి టూ అండ్ హాఫ్ మీటర్ ఈజీగా ఉంది దుప్పట్టా కూడా. దీని ప్రైస్ వచ్చి మనకి ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా వస్తుందండి దీనికైతే. ఎవరికైనా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మనకి ఇదైతే మనకి ఆల్మోస్ట్ కొంచెం థర్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు. కొంచెం హెల్దీ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. నడుము బాగా పెద్దదే ఇచ్చున్నాడు దీనికి. ఇక స్టిచ్ చేసుకోవాల్సి వస్తుంది. దీంట్లో ఫస్ట్ కలర్ ఇది చూపించాను, సెకండ్ కలర్ చూపిస్తాను చూడండి. సెకండ్ వచ్చి క్రీమ్ కలర్ అండి. ఇది కూడా సేమ్ మనకి క్రీమ్ కలర్ బాందిని ప్రింట్, కింద వచ్చి మనకి మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది and cow design border. And ఇది వచ్చేసేసి దానికి బ్లౌజ్ పీస్. దీనికి దుప్పట్టా వచ్చి మనకి దుప్పట్టా మెరూన్ కలర్ దుప్పట్టా వస్తుందండి. ఇది మెరూన్ కలర్ దుప్పట్టా దీనికి. దీని ప్రైస్ కూడా మనకి ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. అండ్ థర్డ్ చూపిస్తాను చూడండి. ఇది ఫైనల్ కలర్ అండి. ఇది పర్పుల్ కలర్. ఈ శారీస్ కూడా చాలా ఫేమస్ అయింది పర్పుల్ కలర్ శారీ. ఇది కూడా యాక్చువల్ గా పర్పుల్ కలర్ వచ్చింది దీనికి. దీనికి వచ్చేసి నావీ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చి పర్పుల్ కి బ్లూ కలర్ ఇది చూడండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి బార్డర్ ఇచ్చున్నాడు, కౌ డిజైన్ వచ్చింది మొత్తం బ్లౌజ్ కి. దీనికి పళ్ళు ఇదండి, దుప్పట్టా. ఈ కలర్స్ మాత్రం దీంట్లో అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. అండ్ నెక్స్ట్ వచ్చి నారాయణపేట. అందరికీ నచ్చిన నారాయణపేట హాఫ్ శారీస్ అండి ఇవి. వీటి ప్రైస్ వచ్చి మనకి థౌసండ్ పైనే పడుతుంది. అండ్ బెల్ట్ మొత్తం అంతా సెట్ అండి. దుప్పట్టా ఇది పెద్ద దుప్పట్టా ఇచ్చాడు, బ్లౌజ్ ఇది. అండ్ దీంట్లో వచ్చేసి ఫస్ట్ కలర్ చూపిస్తాను. ఇదిగోండి గ్రీన్ కలర్, ఒరిజినల్ నారాయణపేట అండి. ఆల్రెడీ స్టిచ్ చేశారు, స్టిచబుల్, లోపల లైనింగ్ కూడా ఉంది. ఒరిజినల్ నారాయణపేట, బార్డర్ కూడా చూసుకోవచ్చు మనం. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండ్ బెల్ట్ కూడా ఇచ్చున్నాడు. ఇది వచ్చేసి దుప్పట్టా. దీని ప్రైస్ వచ్చి మనకి లెవెన్ ఫిఫ్టీ పడుతుందండి. ఇది షిప్పింగ్ ఫ్రీ ఇస్తాను దీనికైతే. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసేది గ్రీన్, ఇంకోటి వచ్చి రెడ్ కలర్. అండ్ ఒరిజినల్ నారాయణపేట అండి. ఇదైతే మనకి లెవెన్ ఫిఫ్టీకి ఎవ్వరు ఇవ్వరు. నా దగ్గర ఈ టూ మాత్రం మిగిలాయని ఇచ్చేయడమే. దీని ప్రైస్ లెవెన్ ఫిఫ్టీ పడుతుంది. షిప్పింగ్ వచ్చేసి మనకి ఫ్రీగా ఇస్తాను. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ కౌ శారీస్ అండి. దీంట్లో వచ్చి ఆల్ ఓవర్ కౌ డిజైన్ వస్తుంది కదా, ఈ టైప్. ఈ శారీ శారీ ఇదండి. నేను ఓపెన్ చేయట్లేదు ఎందుకంటే ఇవి టూ ఉన్నాయి యాక్చువల్గా. అన్ని శారీస్ అయిపోయింది దీంట్లో. బాంద్రీ ప్రింట్ వచ్చిన కౌ శారీస్ ఉంది, కానీ ఇది కంప్లీట్ కౌ డిజైన్. అందరికి నచ్చిన పర్పుల్ కలర్ ఇది. ఈ పర్పుల్ కలర్ ఇట్లా వస్తుందండి చూడండి, క్లోజ్అప్ చూపిస్తున్నారు. పర్పుల్ కలర్ ఒకటి, ఆరెంజ్ చాలా బాగుంది ఇది కూడా, ఆరెంజ్ అండ్ బేబీ పింక్ ఈ శారీ ఒకటి. అండ్ ఇది వచ్చేసేసి కంప్లీట్ పర్పుల్ కలర్ కి ఇదిగోండి ప్రింట్. ఇది డోలా సిల్క్ లో వచ్చిన శారీ, చాలా సాఫ్ట్ ఉంది. ఒరిజినల్ డోలా ప్రింట్ శారీ. ఇలా ఇలా చూడండి క్యాట్లాగ్ ఫోటో ఇది ఇలా వస్తుందండి. ఈ శారీస్ ఎవరికైనా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇంకా కలర్స్ ఉన్నాయి దీంట్లో, బాందిని ప్రింట్ వచ్చి అవి కూడా కావాలంటే చూపిస్తాను. Thank you అండి. ఫోన్ ఇచ్చి.